Bahubali the epic years of decades తర్వాత SS.rajamouli గారు the epic అనే టైటిల్తో బాహుబలి మూవీని చూపించబోతున్నాడు. మూవీ హిస్టరీస్లో ఇండస్ట్రీలో పార్ట్ వన్ పార్ట్ టూని సపరేట్గా చూపించినప్పటికీ first time in the history after many decades Baahubali మూవీని రీమాస్టర్ చేసి పార్ట్ వన్ అండ్ టూని కలిపి the epic అనే టైటిల్తో రిలీజ్ చేయబోతున్నారు. Baahubali the beginning and Baahubali the epic రెండు మూవీస్కి సంబంధించిన స్టోరీస్ తెలిసేమే, కానీ ఇప్పుడు the epic అనే టైటిల్తో రాజమౌళి గారు స్టోరీని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ పాయింట్స్ని వీడియోలో మాట్లాడదాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. And let's start this video. Baahubali the epic story introduction స్టార్టింగ్లోనే మహేంద్ర బాహుబలి ఫాదర్ అదే అమరేంద్ర బాహుబలి బ్యాక్ స్టోరీస్ని అండ్ చైల్డ్హుడ్ని ఇంట్రడ్యూస్ చేస్తూ చూపించే ఛాన్స్ ఉంది. అండ్ ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ వరకు why Kattappa killed Baahubali అనే కంక్లూజన్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ సెకండ్ హాఫ్ కంప్లీట్గా Mahendra Baahubali and father sentiments ని చూపిస్తూ త్రీ అవర్స్ ఫార్టీ ఫోర్ మినిట్స్కి బాహుబలి ఎపిక్ the title కార్డ్స్లో పార్ట్ త్రీకి సంబంధించిన సీక్వెల్ని అనౌన్స్ చేస్తారనే రూమర్స్ వినబడుతున్నాయి. సో మేబీ ఉండొచ్చు, రాజమౌళి గారు ఫ్యూచర్లో మూవీకి సంబంధించిన స్టోరీస్ ఇంకా ఉన్నాయని చెప్పి కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పాడు. దీని ప్రకారం బాహుబలి the ఎపిక్లో పార్ట్ త్రీకి సీక్వెల్ టైటిల్ని అనౌన్స్ చేయబోతున్నాడు. First of all colour gradients, building of world, కొన్ని graphic scenes, V F X works, voices, vocals and background voice ఇవన్నీ చాలా బాగా ఇంప్రూవ్ చేశాడు. అండ్ ఈ ట్రైలర్లో వచ్చిన కొన్ని బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ని డీటెయిల్గా క్లారిటీగా డాల్బీ అట్మాస్లో బాహుబలి ఎపిక్లో చూపించాడు. మూవీ రిలీజ్ అయ్యి కొన్ని ఇయర్స్ అయినప్పటికీ కొత్త ట్రైలర్లా కొత్త మూవీలా డిజైన్ చేశాడు. సో రాజమౌళి గారు ఇంకోవైపు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై వర్క్ చేస్తూ రాజమౌళి గారు తీసిన బాహుబలి the ఎపిక్ని ఫ్యాన్స్ ఎంజాయ్ చేయబోతున్నారు. And this is today's video and thanks for watching.